శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదండి. అలాగే శివానుగ్రహం ఉంటే మనం చూడలేము అన్న ప్లేసెస్ కూడా తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అంతా కూడా నా పూజ అయితే అయిపోయిందండి. బిల్వ పత్రాలతోటి సోమవారం, అందులో కోటి సోమవారం అంటండి ఆ రోజు. కోటి సోమవారం రోజున నేను స్వామివారి హంపి క్షేత్రం అండి. హంపి అంటేనే చాలా ఫేమస్ విరూపాక్ష దేవాలయము. ఆల్రెడీ కింద లింక్ అన్నది ఇస్తాను, ఒకసారి ఓపెన్ చేయండి. ఎందుకంటే కొన్ని కొన్ని ప్లేసెస్ అంటూ నేను షూట్ చేశానని లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. ఎర్లీ మార్నింగ్ ఇంట్లో పూజ చేసేసుకుని అక్కడికి వెళ్ళి దీపారాధన మళ్ళీ చేసాము స్వామివారి ముందు. ఎంత హ్యాపీగా అనిపిస్తుందంటే ఈ టూ త్రీ డేస్లోనే నాకు అనుకోకుండా దర్శనాలు, స్వామి అనుగ్రహం అట్లా ఉన్నది అనిపించింది. భలే అంటే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని హ్యాపీ మూమెంట్స్ చాలా ఆనందాన్ని ఇస్తాయి. మనం అంటే ప్లాన్ చేసుకున్నది వేరు, ప్లాన్ లేకుండా మనం వెళ్ళినప్పుడు ఆ సంతోషం అంటే స్వామివారి అనుగ్రహం మన మీద ఉన్నట్టే. ఆ హ్యాపీనెస్ మాత్రం నాకు చాలా చాలా బాగా అనిపించింది. ఎక్కడ చూసినా కూడా పెద్ద పెద్ద గోపురాలండి. నిజంగా ఈ పైన శిఖరం లోపల కనపడుతుంది. కింద లింక్ ఇస్తాను, ఆ లింక్లో వీడియో అన్నది చూడండి. నేను అప్పుడు షూట్ చేశానని చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏ కోటి సోమవారం రోజున ఇట్లా విరూపాక్ష చాలాసేపు నేను గుళ్ళో అయితే మాత్రం స్వామివారిని దర్శనం చేసుకున్నానండి. చాలాసేపు అక్కడే ఉండి కొన్ని అష్టోత్తరాలు అయితే చదివాను. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. కోటి సోమవారం రోజైతే చాలా హ్యాపీగా స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాను. మరిన్ని డివోషనల్ వీడియోస్ గురించి తప్పకుండా ఫాలో అవ్వండి. లైక్ చేయడం మాత్రం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపో.